జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నేను సాధారణ బిడ్డని కాదు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈరోజు మన మధ్యకి మరి శాంతి చెల్లి మెసేజ్ ఇస్తుంది. అందరూ మొదటి నుంచి చివరి వరకు విందాం. మన జీవితం కట్టుకుందాం. మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే
వందనాలండి. ఈరోజు మన యొక్క వాక్య ధ్యానం ఏమిటంటే అపోస్తుల కార్యం 7వ అధ్యాయం 20వ వచనం. అపోస్తుల కార్యము 7వ అధ్యాయము 20వ వచనం. ఆ కాలమందు మోషే పుట్టెను. అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట 3 నెలలు పెంచబడెను. ఆ కాలమందు మోషే పుట్టెను. అతడు దివ్య పుట్టెను. అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట 3 నెలలు పెంచబడెను. హల్లెలూయా. ఈ రోజు మన యొక్క అంశం ఏమిటంటే ప్రియబిడ్డలారా, సాధారణ బిడ్డను కాదు నేను. హల్లెలూయా. ఈరోజు మన యొక్క అంశం ఏమిటండి, సాధారణ బిడ్డను కాదు నేను. హల్లెలూయా. ఎవరికి వారు చెప్పుకుందామండి, నేను సాధారణ బిడ్డని కాదు. హల్లెలూయా. నేను యేసు ప్రభు రక్తము చేత, ఆయన యొక్క విలువైన రక్తం చేత కొనబడిన దానను వాడను. హల్లెలూయా. అంటే ప్రియబిడ్డలారా, మోషే జన్మించినప్పుడు అతనిలో ఏదో ఒక ప్రత్యేకత ఉంది. హల్లెలూయా. దేవుడు ఏర్పరచుకున్న బిడ్డల పట్ల ఒక గొప్ప ప్రణాళిక ఉంది కాబట్టి ఆయన ఒక ప్రత్యేకింపబడిన వ్యక్తిగా మోషే పిలువబడుచున్నారు. అతను పెద్దయ్యాక ఏమయ్యారు? ఇశ్రాయేలుకు బానిసత్వమును విడిపించడమే తన యొక్క విధి, తన యొక్క పని. హల్లెలూయా. మన యొక్క లాంగ్వేజ్ లో చెప్పాలి అంటే ఒక పని. హల్లెలూయా. దేవుడు తనని ఏ ఉద్దేశంతో ఏర్పరచుకున్నారో, తను ఏ ఉద్దేశంతో పుట్టించున్నారో అంటే తను ఇశ్రాయేలుకు ఒక కాపరిగా, తన బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను తనను కాపాడే వ్యక్తిగా తను ఒక ఏమంటారు, తన ఒక పనివానిగా దేవుడు ఏర్పరచుకున్నారు ప్రియబిడ్డలారా. అయితే అతని ఉద్దేశం మంచిదే, కానీ తాను చేసిన తప్పు వలన 40 సంవత్సరాలు అజ్ఞాతంలో, అంటే తను ఒక మిస్టేక్. అంటే ప్రియబిడ్డలారా, మానవ నైజం ఏంటంటే, మానవ నైజం ఏంటి ప్రియబిడ్డలారా, ఏదో ఒక మిస్టేక్స్, ఏదో ఒక మనం ఎంత పరిశుద్ధంగా బ్రతికినా, మన ఎంత ప్రార్థనా పరుడైనా పరురాలైనా మనము ఏదో ఒక మిస్టేక్ మన జీవితంలో, నీ నా బ్రతుకులో మనము రాంగ్ స్టెప్ వేస్తాము. అయితే అదే విధంగా ఉదాహరణ మోషే కూడా 40 సంవత్సరాలు తన అజ్ఞాతంలో గడపాల్సి వచ్చింది. అంటే దాని వలన అతను వైఫల్యం నొందిన వానిగాను, పారిపోయిన వానిగాను, ఓడిపోయిన వ్యక్తిగా యొక్క ముద్రను తను ధరించుకున్నాడు. హల్లెలూయా. కానీ అతను అంతరంగమందు ఆత్మస్వరం మాత్రం ఎలా ఉందంట? సాధారణ ఒక చిన్న పిల్లవాని వలె తను ఉన్నారంట. హల్లెలూయా. ఈ రోజున ప్రియబిడ్డలారా, ఎంతో దేవుళ్ళో ఎదిగి, హల్లెలూయా, నా బ్రతుకులో కానీ మీ బ్రతుకులో కానీ మనం ఎంత దేవుడికి దగ్గరగా ఆయన యొక్క సేవలో మనము పరిగెత్తే వ్యక్తులుగా మనం ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక క్షణం మనం రాంగ్ స్టెప్ అనేది వేస్తాము. కానీ బయట చూసే వ్యక్తులు ఏమనుకుంటారు, వీరి యొక్క భక్తి జీవితం అయిపోయింది, వీరి యొక్క దేవుని దగ్గర ఏర్పరచుకున్న యొక్క సిద్ధపాటు అయిపోయింది అని అనుకుంటారు. కానీ ప్రియబిడ్డలారా, హృదయము ఎరిగిన దేవునికి మాత్రమే నీ గురించి నా గురించి తెలుసు. హల్లెలూయా. నమ్మిన వారు ఆమేన్ చెప్దాం. కానీ మనము మన జీవితం అయిపోయింది, నేను వివాహ విషయంలో రాంగ్ స్టెప్ వేశాను, లేదంటే నా ఆత్మీయ స్థితిలో నేను రాంగ్ స్టెప్ వేశాను, నా ఆత్మీయ జీవితంలో నేను వెనకబడిపోయాను, నా కుటుంబ పరిస్థితిలో నేను వెనకబడిపోయాను, విసిగిపోయాను, దేవుని సన్నిధికి వచ్చి కూడా నా కుటుంబ పరిస్థితి కానీ నా బిడ్డల జీవితాల్లో కానీ ఎటువంటి మార్పు లేదు అని మనం అనుకుంటూ ఉంటాం. ప్రియబిడ్డలారా, క్రైస్తవ జీవితం అంటే ముళ్ళ మీద నడిచే ఒక ఏంటండి, సాధారణమైన జీవితం కాదు ప్రియబిడ్డలారా, సవాళ్లతో కూడిన ఒక ఆత్మీయ పోరాటం. హల్లెలూయా. 33.5 సంవత్సరాలు యేసు ప్రభు వారు ఒక మానవ రూపం దాల్చి ఆయన ఈ లోకంలో మనవలే ప్రతి శోధనను, హల్లెలూయా, మనం ఏ విధంగా ఈ లోకంలో ఉన్న వాటిని అన్నిటినీ జయించడానికి మనం ఏ విధంగా మనం పోరాడుతున్నామో అదే విధంగా ఆయన మాదిరి మనకి చూపించి వెళ్ళారు. హల్లెలూయా. ఆయన దేవుని కుమారుడు కాబట్టి జయించగలడని అనుకుంటాం. ఆయన దేవుని కుమారుడు కాబట్టి, ఆయన తండ్రి ఒక అనుగ్రహం ఉంది కాబట్టి ఆయన ఈ లోకాన్ని జయించగలరు. ఆయన మహిమ ఉంది కాబట్టి ఆయన జీవించున్నారు అని అనుకోవచ్చు. ప్రియబిడ్డలారా, నీవు ఎప్పుడైతే నీ ఆత్మీయ స్థితిని నీవు వెనకడుగు వేస్తావో, హల్లెలూయా, నీ ఆత్మీయ స్థితిలో నీవు సందేహంతో నువ్వు కూడి ఉంటావో, నీలో ఉన్న దేవుని మహిమ అనేది నీవు కోల్పోతావు. హల్లెలూయా. నీవు ఎప్పుడైతే నేను సాధారణ కుమార్తెను కుమారుణ్ణి కాదు, ఆయన ఏర్పరచుకున్న ఒక ఖడ్గాన్ని, హల్లెలూయా, ఆయన ఏర్పరచుకున్న ఒక, ఏమనుకుంటున్నారు, నేను ఒక సాధారణ బిడ్డనైతే కాదు, ఆయన ఏర్పరచుకున్నారు. నిన్ను నన్ను పేరు పెట్టి పిలుచుకున్నారు. ఆయన గ్రంథంలో నువ్వు నేను పుట్టక ముందే ఆయన గ్రంథంలో మన గురించి, మన జీవితం గురించి, నీకు ఏ పేరు పెట్టాలి, నాకు ఏ పేరు పెట్టాలి, నువ్వు ఏ కుటుంబంలో జన్మించాలి, నువ్వు ఏ సంఘానికి వెళ్ళాలి, ఏ సన్నిధిలో ఉండాలి, నువ్వు ఏ విధంగా నువ్వు నడవాలనేది ఎప్పుడు ఆయన ప్రణాళికలు రాసి ఉంచారు. ప్రియబిడ్డలారా, నమ్మిన వారు హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. నీవు బయట చూసే ప్రపంచానికి నువ్వు ఒక ఓడిపోయిన వ్యక్తివే. హల్లెలూయా. కానీ నీలో ఉన్న దేవుడు లోకంలో ఉన్న వానికంటే గొప్పవాడు. హల్లెలూయా. నా ఆత్మీయ స్థితిని నేను ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ప్రియబిడ్డలారా, నా జీవిత వివాహ విషయంలో నా ప్రణాళికలు వేరు, ఆయన ప్రణాళికలు వేరు. నా ఉద్దేశములు వేరు, ఆయన ఉద్దేశములు వేరు. నా తలంపులు వేరు, ఆయన తలంపులు వేరు. నా వివాహ విషయంలో నేను రాంగ్ స్టెప్ వేశాను అనుకున్నా, కానీ నన్ను చూసేవారు ఈమె జీవితం ఇంకా అయిపోయింది, ఈమె ఇంకింతే అనుకున్నారు. కానీ నాలో ఉన్నవాడు గొప్పవాడు. హల్లెలూయా. ఆ గొప్పవాడు నన్ను ఒక సాధారణమైన వ్యక్తిగా ఉంచలేదు ప్రియబిడ్డలారా. ఏదైతే కోల్పోయానో, ఏదైతే వెనకబడిపోయానో దాన్ని రెట్టింపుగా నా దేవుడు నన్ను నడిపిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా, ఆమేన్. Thank you Lord.
నేను మనుషుల వైపు కాదు గాని, మనుషుల ఉద్దేశాలు కాదు గాని నా దేవుని వైపు మాత్రమే చూస్తున్నాను. హల్లెలూయా. నా యొక్క విశ్వాస మార్గంలో నేను వెళ్ళే ఈ పరీక్ష గుండా నేను ఆ యొక్క వెనక్కి మార్గం చూడడం కాదు కానీ నా దేవుడు నడిపిస్తున్న ముందు మార్గాన్ని నేను చూస్తూ ఉన్నాను. హల్లెలూయా. మనం అనుకోవచ్చు, నా జీవితం అయిపోయింది, నా ఆత్మీయస్థితి అయిపోయింది, నా కుటుంబం ఇంకా క్లోజ్ అనుకోవచ్చు. కానీ క్లోజ్ అయిన నా హృదయాలను దేవుడు మార్గాలు తెరవడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మనలో గొప్ప సర్వశక్తిమంతుడు, గొప్ప సర్వభౌమాధికారి. హల్లెలూయా. అయితే మోషే తన అన్ని కూడా తను కోల్పోయినప్పటికీ కూడా తను ఓడిపోయిన వ్యక్తిగా తను ముద్ర వేసుకున్నాడు. కానీ అతను అంతరంగమందు ఒక ఆత్మస్వరం అనేది తనలో ఉంది. నువ్వు ఎలా నేను అయిపోయిన చిన్న పిల్లవాని వల్లే అయిపోయాను అనుకోవచ్చు, కానీ ప్రియబిడ్డలారా, నీలో గొప్పతనం ఉంది అని చెబుతుంది. హల్లెలూయా. నీలో గొప్ప ప్రణాళిక ఉందని దేవుని వాగ్దానాలు మనకి తెలియపరుస్తున్నాయి. అయితే ఇశ్రాయేలును విడిపించే సమయం వచ్చినప్పుడు అతను దేవుడు చెప్పిన దాన్ని విశ్వసించాడు మరియు ఆయన విధిని నెరవేర్చుకున్నాడు. హల్లెలూయా. ఏంటండి, ఇశ్రాయేలు విడిపిస్తున్నప్పుడు ఆయన దేవుడు ఏ విధంగా ఏర్పరచుకున్నాడు, తన పట్ల ఏ ఉద్దేశం ఉన్నదని తను జ్ఞాపకం చేసుకుని విశ్వసిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నీవు తప్పులు చేసినంత మాత్రాన, నువ్వు తప్పుడు మార్గంకి వెళ్ళిపోయిన మాత్రాన నీలో ఉన్న చేసింది ఒక సాతాను క్రియ అయినా కూడా ప్రియులారా, వాటన్నిటిని కూడా దేవుడు తొలగించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు సంసిద్ధంగా ఉన్నారు? హల్లెలూయా. నీవు నీ ఒంటరితనం, నీ రహస్య ప్రార్థనలో ఆయనతో ఒంటరిగా నీవు గడిపినప్పుడు నీ హృదయంలో ఉన్న ప్రతి గందరగోళాన్ని ఆయన పాద సన్నిధిలో మోకరించి నీ హృదయంలో దాగి ఉన్న ప్రతిదీ కూడా ఆయన ముందు నువ్వు సాగిలపడినప్పుడు దేవుడు వాటన్నిటినీ తొలగించడానికి ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టి నీవు సర్వశక్తిమంతుడైన దేవుని కుమార్తెవు, కుమారుడివి. హల్లెలూయా. నీ రక్తంలో ఎవరి రక్తం ఉందండి? నీ తల్లి రక్తం, నీ తండ్రి రక్తం ఉంది. కానీ దానికి ముందు నువ్వు క్రీస్తు యేసు రక్తం చేత నడిపింపబడుతున్న రాజకుమార్తెవు, నడిపింపబడుతున్న రాజకుమారుడివి. హల్లెలూయా. నీవు దేవుని యొక్క అభిషేకం కలిగిన వ్యక్తివి. హల్లెలూయా.
నిన్ను ఆపడానికి ప్రయత్నిస్తున్న ఏ శక్తి కూడా నిలవలేదు. Glory Jesus. ఏ శక్తి కూడా నిలవలేదు. నీ పట్ల దేవునికి ఉన్న ప్రణాళికలు అవి ఆగడానికి వాటికి అవకాశమే లేదు. హల్లెలూయా. ప్రపంచం నీకు వ్యతిరేకంగా ఉండడం వల్ల కానీ దేవుణ్ణి పక్షంగా ఉండటం గొప్ప విషయం ప్రియబిడ్డలారా. నీ తోటి వారు నీకు వ్యతిరేకంగా ఉండొచ్చు, లేదా నీ కుటుంబ సభ్యులు నీకు వ్యతిరేకంగా ఉండొచ్చు, లేదా నీ ఇరుగు పొరుగు వారు నీకు వ్యతిరేకంగా ఉండొచ్చు. కానీ నీ దేవుడు నీ పక్షంగా ఉంటే అది ఏది కూడా నీ ముందు గెలవలేదు. హల్లెలూయా. అయితే ప్రియబిడ్డలారా, కొంతమందికి చాలా పెద్దదిగా అనిపించవచ్చు, కానీ నీకైతే కాదు. నువ్వు మామూలు కుమార్తెవి, కుమారుడు అయితే కాదు. దేవుడు నీలో గొప్పతనాన్ని ఉంచారు కాబట్టి ఏ గొప్పతనం ఉంచారో ఆ గొప్పతనమును బట్టి దేవా, నీ యొక్క ప్రణాళిక నా జీవితంలో, నా యొక్క జీవితం ఒక సాక్షిగా నీ యొక్క సేవలో నేను పరిగెడాలి, నీ యొక్క సేవలో నేను ముందు అడుగు వేయాలి, వెనకడుగు వేయకుండా నీ ఉద్దేశములతో నన్ను నడిపించు తండ్రి అని ఆయన సన్నిధిలో నిన్ను నీవు సమర్పించుకున్నప్పుడు ప్రియబిడ్డలారా, నీవు సాధారణమైన బిడ్డవైతే కాదు. దేవుని పట్ల గొప్ప ప్రణాళికలు ఉద్దేశములు కలిగి ఉంటే నువ్వు సాధారణమైన వ్యక్తిని, నేను శపింపబడిన వ్యక్తిని, నేను ఎందుకు పనికిరాని పనికి మాలిన దాన్ని అని కాదు. కానీ ప్రియబిడ్డలారా, నేను నా దేవుని రక్తం చేత నేను కుమార్తెగా పిలువబడిన, కుమారుడిగా పిలువబడిన ఒక సృష్టిని సృజించే సృష్టికర్త అయిన కుమార్తెను, కుమారుణ్ణి. నా నోటి మాట నా దేవుడు జయిస్తారని చెప్పి నువ్వు ముందడుగు వేస్తే ప్రియబిడ్డలారా, నీవు ఈరోజు దేవుడు మనతో ఏ యొక్క అంశం ద్వారా మాట్లాడి ఉన్నారో అంశంను బట్టి నువ్వు ప్రార్థనలను కలిగి ఉంటే, దేవునితో నీ వ్యక్తిగత జీవితంలో నీవు సంబంధం కలిగి ఉంటే, ప్రతిరోజు కూడా ఆయనతో నీకు సంబంధం కలిగి ఉంటే ప్రియబిడ్డలారా, నీ జీవితంలో ఊహించిన మేలులు, ఆశ్చర్యక్రియలు జరిగించడానికి ఆయన సర్వభౌమాధికారి ఉన్నారు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.